Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి తెలంగాణ నీట్ విద్యార్థులకి MBBS కోసం round two కోసం Web options పెట్టుకునే ఇన్ఫర్మేషన్ వచ్చింది. డేట్స్ వచ్చాయి Web options పెట్టుకోవడానికి. ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యి డే ఆఫ్టర్ టుమారో ఎండ్ అవుతుంది. టైం వెరీ ఇంపార్టెంట్, ఈవినింగ్ వరకు ఉండదు. ఓకే, సో ఆఫ్టర్నూన్ వరకే ఉంటుంది. టైం చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే బీడీఎస్లో ఒక స్టూడెంట్ ఈవినింగ్ వరకు ఉంటుంది కదా అని చెప్పేసి టైం ఈవినింగ్ వరకు ఆ డేట్ మాత్రమే గుర్తుపెట్టుకొని ఈవినింగ్ వరకు ఉంటుంది కదా అని చెప్పేసి ఆఫ్టర్నూన్ వరకు పెట్టలేదు. డేట్ అయిపోయి ఈవినింగ్ వరకు రిజల్ట్ కూడా వచ్చేసింది, B D S convener quota results. So time గుర్తుపెట్టుకోండి. And one more thing, maximum ఈ రోజే చేసేయండి వెబ్ ఆప్షన్స్ది, ఆల్రెడీ ఫస్ట్ రౌండ్లో పెట్టుకున్నారు కాబట్టి. సో ఇక్కడ మనకు వెరీ గుడ్ న్యూస్ ఏంటి అంటే నోవాలా సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి. ఇది వెరీ గుడ్ న్యూస్. అయితే మనం ఇంకా ఎక్స్పెక్ట్ చే చేసినది ఫాదర్ కొలంబో ఇంకా కొన్ని సీట్స్ ఇంక్రీజ్ అవుతాయి అనుకున్నాం, బట్ అవేమీ ఇక్కడ సీట్ మ్యాట్రిక్స్లో పెట్టలేదు. సో ఓన్లీ నోవా గురించి మాత్రమే చెప్పారు. అండ్ డేట్స్ గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లాస్ట్ వరకు చూడండి. రూల్స్ ఇంపార్టెంట్. ఓకే, రూల్స్ ఒక్కసారి చూడండి, మీకు ఐడియా వస్తుంది, మిస్టేక్ చేయకుండా ఉంటారు. ఇక్కడ ఈరోజు వచ్చింది twenty five M B B S admissions under competent authority quota for the academic year two thousand twenty five twenty six for exercising web option for second phase round two. ఇది నేను క్లిక్ చేస్తున్నా. ఇక్కడ ఇచ్చారు చూడండి, notification for exercising web option second phase. ఇక్కడ మీకు you important points ఏంటి అంటే vacant seats and enhanced seats increase అయ్యాయి. ఎక్కడ నోవా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో ఎంత వన్ ఫిఫ్టీ నుండి టూ హండ్రెడ్ సీట్స్, అంటే యాభై సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి. From one fifty seats to two hundred seats. Okay, under competent quota authority quota, competent authority కోటాలో యాభై సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి అనమాట. Okay, into M B B S courses including E W S, P W D, P M C, CAP అన్నీ ఉంటుంది ఇందులోపల. Okay, next for admissions into M B B S course అన్ని ఈడబ్ల్యూఎస్ వీటన్నిటికీ కలిపి counselling జరుగుతుంది కదా, ఆ సీట్స్ ఇంక్రీజ్ అయ్యని చెప్తున్నారు. నెక్స్ట్ యూస్ఫుల్ అయ్యే పాయింట్ వెరీ ఇంపార్టెంట్, ఈరోజు వన్ థర్టీ పిఎం నుంచి స్టార్ట్ అవుతుంది. September twenty five one thirty P M నుంచి స్టార్ట్ అయ్యి two P M September twenty seven, అంటే ఈరోజు వన్ థర్టీ పిఎం నుంచి పెట్టుకోవచ్చు. September twenty seven two P M వరకే ఉంది, ఆఫ్టర్నూన్ వరకే, ఈవినింగ్ కూడా కాదు. నా గెస్ కరెక్ట్ అయితే మీరు టూ పిఎం వరకు పెడితే వెంటనే డేట్స్ కూడా రిజల్ట్స్ కూడా ఇచ్చేస్తారు. చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేస్తుంది Kaloji Narayana Rao university. So two P M వరకు మీరు Web options పెట్టుకుంటే ఆ రోజు నైట్ వరకల్నే రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఓకే, సో అందుకని మనం ఈరోజు రేపే పెట్టేసేయండి Web options. ఇక్కడ ఇంపార్టెంట్, ఇవి మీకు ఈ రూల్స్ కోసం అనే ఇచ్చేస్తున్న, చాలా ఇంపార్టెంట్, ఇది మిస్ చేసుకోకండి. The candidate who were allotted seats in first phase of counselling, first ఫేజ్లో మీకు సీట్ వచ్చింది, have not reported, మీరు రిపోర్ట్ చేయలేరు.
Discontinued the course after joining that the respective colleges are not eligible for exercising options. మీరు రిపోర్ట్ చెయ్యలేదు అంటే మీరు ఎలిజిబుల్ కాదు, Web options ఇచ్చుకోవడానికి ఎలిజిబుల్ కాదు, ఖచ్చితంగా జాయిన్ అవ్వాల్సి ఉండే అనమాట. ఓకే, ఫస్ట్ రౌండ్లో వచ్చిన వాళ్ళు ఎవరైనా రిపోర్ట్ చేయలేదో ఎలిజిబుల్ కాదు దీనికి. Next, candidates who have not exercised web options in first phase of counselling are not eligible. First ఫేజ్లో Web options ఇవ్వలేదు, ఎవరైతే ఇవ్వలేదో వారు కూడా not eligible for phase two, వారు కూడా not eligible for phase two. ఇది important points. Next, the candidate who were allotted M B B S seats in first phase of counselling and joined into course and continuing the course are eligible for exercise. First ఫేజ్లో సీట్ వచ్చి రిపోర్ట్ చేసిన వాళ్ళందరూ ఎలిజిబిలిటీ ఉంటుంది Web options ఇచ్చుకోవడానికి. ఓకే, ఫర్ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇది తెలుసండి. University fees, allotted candidate have to pay university fees పన్నెండు వేలు. అయితే ఇక్కడ ఒక డౌట్ సార్, ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో వచ్చిన వాళ్ళు మేము ట్వెల్వ్ థౌజండ్ పేమెంట్ చేసి అలాట్మెంట్ డౌన్లోడ్ చేసుకొని ఒక కాలేజీలో రిపోర్ట్ చేసినాం, మాకు సెకండ్ ఫేజ్లో వేరే కాలేజ్ వచ్చింది అనుకోండి, అప్పుడు మేము మళ్ళీ ట్వెల్వ్ థౌజండ్ పే చేయాలంటే అవసరం లేదు. యూనివర్సిటీ ఫీజు ఒకటేసారి తీసుకుంటుంది. ఓకే, ఒకేసారి తీసుకుంటుంది, అది తీసుకున్నది మీ దగ్గర కాబట్టి మీరు మళ్ళీ పే చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ డౌన్లోడ్ అయిపోతుంది అలాట్మెంట్ ఆర్డర్. ఓకే, ఇది మాత్రం లేదు. ఆ next tuition fee, tuition fee okay, ఇది గవర్నమెంట్ కాలేజ్ పదివేలు, ప్రైవేట్ కాలేజ్ అరవై వేలు. సార్ మేము ఇప్పుడు సీట్ వచ్చిన వాళ్ళు రౌండ్ వన్లో మేము ఒక కాలేజీలో డీడీలు తీసి ఇచ్చాము, మాకు సెకండ్ రౌండ్లో వేరే కొత్త కాలేజ్ వచ్చింది, ఇవి డీడీలు మావి మాకు ఇస్తారంటే డీడీలు ఇస్తారు, సర్టిఫికేట్లు అన్నీ ఇచ్చేస్తారు, ఏ ఇబ్బంది పెట్టారు. ఎవరికైతే సీట్ రాలేదో ఫస్ట్ ఫేజ్లో వాళ్ళు మాత్రం పన్నెండు వేలు కట్ట కట్టి డౌన్లోడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వాళ్ళకి స్టెప్స్ ఉంటాయి. ఓకే, ఈ డీడీలు తీయడము ఇవి. ఓకే, సీట్ ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చి సెకండ్ సెకండ్ ఫేజ్లో కొత్త కాలేజ్ వస్తే డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ గవర్నమెంట్ నుంచి ప్రైవేట్ వచ్చి ప్రైవేట్ నుంచి గవర్నమెంట్ వస్తే మీ రిమైనింగ్ అమౌంట్ కూడా మీది మీకు వచ్చేస్తుంది. Okay, next, candidates are informed that if they exercise web options for seat and allotted M B B S seat as per their choice in the web counselling and if they do not join the course at the allotted college, ఎవరైతే ఇప్పుడు కొద్ది మందికి రౌండ్ వన్లో సీట్ రాలేదు, రౌండ్ టూలో వచ్చింది, వీళ్ళు కూడా జాయిన్ అవ్వట్లేదు, జాయిన్ అవ్వలేదు అనుకోండి, మీరు ఫర్దర్ రౌండ్కి ఎలిజిబుల్ కాదు అని చెప్తున్నాడు అనమాట. Okay, next important instructions to the candidates. Reported can exercise web options course affiliated medical college ఇది. ఓకే, మీ ఆర్డర్ ప్రయారిటీ ఆర్డర్ అనేది మీకు నచ్చినట్లే పెట్టుకోవచ్చు. ఇప్పుడు సీట్ వచ్చిన వాళ్ళు అప్గ్రేడ్ కోసం, సీట్ రాని వాళ్ళు సీట్ కోసం మీకు నచ్చినట్లు పెట్టుకోవచ్చు. ఇప్పుడు సీట్ రాని వాళ్ళు ఏం చేస్తారు, మొత్తం కాలేజెస్ Web options ఇస్తారు, టోటల్ కాలేజెస్, ఎందుకంటే వాళ్ళు చాలా డేంజర్ జోన్లు ఉన్నారు కదా, సీట్ వస్తుందా రాదా అని. సో వాళ్ళు ఏం చేస్తారు, టాప్ కాలేజ్ నుంచి నార్మల్ కాలేజ్ వరకు అన్ని కాలేజెస్ Web options ఇస్తారు.
రౌండ్ వన్లో సీట్ వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకు ఒక కాలేజ్ మంచిగా అలాట్ అయిపోయింది, వాళ్ళు సేఫ్ జోన్లో ఉన్నారు. ఇప్పుడు సెకండ్ రౌండ్లో వాళ్ళకి మీకు ఏది మీకు వచ్చిన కాలేజ్ కన్నా ఏ కాలేజీలు బెటర్ ఉంటే అవి మాత్రమే ఇవ్వండి, మొత్తం ఇవ్వద్దు. మొత్తం ఇచ్చిండ్రు అనుకోండి దీనికన్నా నార్మల్ కాలేజ్ అలాట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఓకే, మీరు ఒక ఫిఫ్టీ సెవెన్ కాలేజెస్ పెడితే ఫస్ట్ ఫేజ్లో నలభైవ కాలేజ్ వచ్చింది అనుకోండి, మీకు నలభైవ కాలేజ్ వస్తే నలభై పైన ఉన్న కాలేజీలన్నీ చాలా మంచివి, నలభై కింద ఉన్న కాలేజీలు మీరు నార్మల్ అనుకుంటున్నారు. ఇప్పుడు సెకండ్ ఫేజ్లో దీనిపైన పెట్టండి, మీకు ఏ కాలేజ్ వచ్చినా మీరు సంతోషపడతారు. ఓకే, ఇది ఒక కేసు. అంతేగాని మళ్ళీ నేను సెకండ్ ఫేజ్లో కూడా మళ్ళీ మొత్తం పెడతా అంటే మీరు నలభై ప్లేస్లు ఉన్నారు, మీకు పొరపాటున యాభై ఏడో కాలేజ్ వచ్చింది అనుకోండి, అప్పుడు బాధపడతారు కదా. ఓకే, అది ఇంపార్టెంట్ పాయింట్. కాబట్టి మీరు మంచి కాలేజీలు మాత్రమే పెట్టండి, మీకు అలాట్ అయిన కాలేజీ కన్నా ఏది మంచిగా అనిపిస్తే అవి మాత్రమే పెట్టండి. కొద్దిమంది సార్ కింద కాలేజ్ కూడా మంచిగా ఉండే, నేను ఫస్ట్ రౌండ్లో మిస్టేక్ చేసిన, ఇప్పుడు నేను దీనికి ప్రయారిటీ ఇచ్చుకోవచ్చు అంటే ఇచ్చుకోవచ్చు, ఇది మీ ఇష్టం అనమాట. ఓకే, సో జాగ్రత్తగా చూడండి. The if the candidate is allotted a courses does not join, మీకు జాయిన్ కాకపోతే ఎలిజిబిలిటీ ఉండదు. ఇక్కడ ఇంకొకటి, if candidates are not interested to join in any college they should not exercise web options for the same. మీకు మీకు వచ్చిన కాలేజీ హ్యాపీగా ఉన్నారు మీ, ఓకేనా, మీకు ఇక వేరే కాలేజ్ ఏది నచ్చట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టూడెంట్ గాంధీ వచ్చింది, ఇక గాంధీ వచ్చింది మాకు టాప్ ప్రయారిటీ వచ్చింది అన్న వాళ్ళు ఇక మీరు ఈ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాల్సిన అవసరమే లేదు ఇక. Okay, next, if a seat is allotted in this phase of counselling as per web options exercise due to the seat allotment of first phase counselling will be automatically cancelled. ఇది ఇంపార్టెంట్. ఇప్పుడు కొద్దిమంది స్టూడెంట్స్ ఏమంటున్నారు అంటే, సార్ మాకు ఫస్ట్ ఫేజ్లో ఒక కాలేజ్ వచ్చింది సార్, నోవా నో టీఆర్ఆర్ ఏదో ఒకటి వచ్చింది, అయితే సెకండ్ ఫేజ్లో మేము దానికన్నా బెటర్ కాలేజీలు పెడుతున్నాం. ఓకే, అయితే సెకండ్ ఫేజ్లో వచ్చిన తర్వాత మేము అక్కడికి వెళ్ళి జాయిన్ అవ్వకుంటే మా పాత కాలేజ్ మాకు ఉంటుందా అంటున్నారు. మీరు జాయిన్ అయినంత వరకు counselling వెయిట్ చేయదు. మీకు ఫస్ట్ ఫేజ్లో ఒక కాలేజ్ వచ్చింది, మీరు ఏం చేస్తున్నారు, కొన్ని వేరే కాలేజీలు పెడుతున్నారు సెకండ్ ఫేజ్లో. మీకు వేరేది అలాట్ చేసింది అంటే ఇది తీసేస్తుంది, మీకు అలాట్మెంట్లో ఇది తీసి వేరే వాళ్ళకి ఇచ్చేస్తుంది, రిజల్ట్లోనే వచ్చేస్తుంది. అంతేగాని అడ్మిషన్ వరకు నీకు ఆప్షన్ ఇవ్వదు. ఆ చూడు బాబు నీకు కొత్త కాలేజ్ ఇచ్చినాము, అది జాయిన్ అవుతావా పాత కాలేజ్ ఉంచుకుంటావా అని అడగరు. ఓకే, కొత్త కాలేజ్ నీవు పెట్టినావంటే అది వచ్చిందంటే అది ఇచ్చేసి తీసేస్తారు, గుర్తుపెట్టుకోండి. అంతేగాని కొత్త కాలేజ్ అలాట్ అయినాక నా పాత కాలేజ్ నాకు ఇవ్వండి అంటే మాత్రం ఇవ్వరు. ఓకే, కొద్దిమంది పేరెంట్స్ అడుగుతున్నారు అందుకని చెప్తున్నా. సో మీరు పెడుతున్నారు అంటే పాత కాలేజ్ వదులుకోవడానికి రెడీ అవుతున్నారు అని అర్థం. పాత కాలేజ్ కన్నా ప్రతి కాలేజ్ బెస్ట్ కాలేజే పెట్టుకుంటున్నాము అని అర్థం అనమాట. ఓకేనా? సో జాగ్రత్తగా వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి.
ఇలా సెకండ్ ఫేజ్లో కూడా నష్టపోయిన వాళ్ళు ఉంటారు. తెలియక నార్మల్ కాలేజ్ పెట్టి దా మీరు వచ్చి ఉన్న కాలేజ్ కన్నా నార్మల్ కాలేజ్ అలాట్ అయ్యి బాధపడిన వాళ్ళు ఉన్నారనమాట. అందుకని చెప్తున్నా. Next, candidates are informed that if they do not exercise web options and not reported candidates in the first phase of counselling. Okay, ఇది మళ్ళీ సేమ్ రిపీట్ చేశాడు, not eligible. మీరు ఫస్ట్ ఫేజ్లో రిపోర్ట్ చేయని వాళ్ళు not eligible అనమాట. నెక్స్ట్, మీకు కొత్తగా పెట్టుకునే వాళ్ళు మీకు పాస్ కొత్త పెట్టుకునేది ఏం లేదులేండి. One time password will send to registered mobile number. మీకు Web options పెట్టుకోవాలంటే ఓటీపీ వస్తుంటుంది, చూసుకోండి. కొత్తగా పెట్టుకోవడం అంటే రౌండ్ వన్లో పెట్టిన ఆర్డర్ కాకుండా కొత్తగా ఏమైనా చేంజ్ చేసుకుందాం అనుకునే మీరు Web options పెట్టుకునేటప్పుడు ఓటీపీ వస్తుందండి. Simple way. Candidates are instructed to take printout saved options. మీరు పెట్టిన ఆప్షన్స్ ప్రింట్ తీసుకోండి. Okay, candidate will receive S M S message on their registered mobile after allotment of seat and sliding the college if allotted. Okay, మీకు ఎస్ఎంఎస్ వస్తుంది. The okay the selected candidate shall download allotment order. కొత్త ఎవరన్నా ఇప్పుడు రౌండ్ టూలోనే కొత్త వస్తుంది సార్ మాకు సీట్ అంటే మీరు ఏం చేయాలి, పన్నెండు వేలు కట్టి డౌన్లోడ్ అలాట్మెంట్ ఆర్డర్ తీసుకోవాలి. సర్టిఫికేట్స్, బాండ్స్ అవన్నీ తీసుకొని మీకు అలాట్ అయిన కాలేజ్ దగ్గరికి వెళ్ళాలి. ఆ ప్రాసెస్ చెప్తున్నాడు ఇక్కడ. ఓకే, ఇప్పుడు ఎవరికన్నా ఆ కాలేజ్కి వెళ్ళి సర్టిఫికేట్స్ కానీ బాండ్స్ కానీ ఏదైనా ఫుల్ఫిల్ చేయలేరో వాళ్ళ సీట్ ఆటోమేటిక్గా క్యాన్సిల్ చేసే అధికారం కాలేజీ నారాయణరావు వాళ్ళకు ఉంటుంది. Okay, if the candidate slided to other college during second phase of counselling in college affiliated, the candidate have to get relieved from first phase joined college, collect all original certificates. కొత్త కాలేజ్ ఎవరికైతే వస్తుందో, రౌండ్ వన్లో ఒక కాలేజ్ వచ్చింది, రౌండ్ టూలో కొత్త కాలేజ్ వచ్చింది అనుకోండి, వాళ్ళు ఏం చేయాలి అంటే పాత కాలేజ్ నుంచి రిలీవ్ అయ్యి అక్కడికి వెళ్ళి మొత్తం ఒరిజినల్ సర్టిఫికేట్స్, బాండ్స్, డీడీస్ మీకు సంబంధించినవి ఏమున్నాయి మొత్తం తీసుకొని కొత్త కాలేజీలో ఇవ్వాలి. వాళ్ళు మిమ్మల్ని వన్ పర్సెంటేజ్ కూడా ఇబ్బంది పెట్టారు, రూపాయి కూడా అడగరు. ఎందుకు అంటే వాళ్ళ కాలేజీలో మీకు సీటే లేనప్పుడు మిమ్మల్ని ఎందుకు అడుగుతారు? వాళ్ళు ఎలా ఎవరైనా అడిగినా మీ కాలేజీలో మాకు సీటే లేదు, మేము కొత్త కాలేజీలో సీట్ వచ్చింది, మేము వెళ్ళిపోతున్నామని చెప్పి తీసుకోవచ్చు. వన్ పర్సెంట్ ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. ఇది important. Candidates are hereby informed that final verification of original certificate will be conduct. మీకు మళ్ళీ రౌండ్ రౌండ్ వన్లో సీట్ రాని వాళ్ళు రౌండ్ టూలో సీట్ వస్తుంది కదా, వాళ్ళ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్ని కాలేజ్ వాళ్ళు చెక్ చేస్తారు. రౌండ్ టూలో కొత్తగా సీట్ వచ్చిన వాళ్ళకు, అంటే రౌండ్ వన్లో పాత ఒక కాలేజ్ వచ్చింది, రౌండ్ టూలో కొత్తగా కొత్త కాలేజ్ వస్తుంది కదా, వాళ్ళు కూడా మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ చూస్తారు. ఓకేనా? చూసి అక్కడ ఏమైనా ప్రాబ్లం ఉందంటే వాళ్ళకు క్యాన్సిల్ చేసే అధికారం వాళ్ళకు ఉంటుంది. Okay, original certificate submitted at the time of admission shall not be return to candidate. Me original certificate కాలేజ్లో సబ్మిట్ చేయాల్సిందే. ఓకే, వాళ్ళు ఎప్పుడు ఇస్తారు మళ్ళీ అంటే మీరు డిస్కంటిన్యూ చేసుకుంటుంటేనే ఇస్తారు, అంతేగాని అంతకుంటే ముందు ఇవ్వరు. The university fee once paid shall not be refunded. మీరు కట్టే పన్నెండు వేలు మీకు మళ్ళీ రిఫండ్ రావు. ఓకేనా? ఇది. అండ్ మీకు ఎవరికైనా టెక్నికల్ హెల్ప్ కావాలంటే nine three nine two six eight five eight five six, seven eight four two one three double six double eight, nine zero five nine six seven double two one సిక్స్కి.
లేదా క్లారిఫికేషన్ ఆఫ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్కి seven nine zero one zero nine double eight four zero or nine four nine zero five eight five seven nine six ఈ నెంబర్ కాల్ చేయండి. For payment gateway nine six one eight two four zero two seven six. Okay, ఏమైనా పేమెంట్ ఇష్యూస్ ఉంటే. ఓకే, ఇదండి నోటిఫికేషన్. సో Web options ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఇవ్వండి, మిస్టేక్స్ చేయకండి. సీట్ రాని వాళ్ళు మొత్తం కాలేజెస్ ఇవ్వండి. సీట్ వచ్చిన వాళ్ళు మీకు ఏ మీకు వచ్చిన కాలేజ్ కన్నా ఏది మంచిగా అనిపిస్తే ఆ కాలేజెస్ మాత్రమే ఇవ్వండి. ఏ కాలేజ్ వచ్చినా సంతోషంగా జాయిన్ అయ్యేటట్లు ఉండాలి, అంతేగాని బాధపడొద్దు. అరే ఈ బాధపడే సందర్భం ఉన్న కాలేజ్ ఏది ఇవ్వద్దు. ఓకేనా my dear students and parents, జాగ్రత్తగా Web options ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students.